హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక గుడ్డి భిక్షగాని కథ అండి. నిజంగా చాలామందికి భగవంతుడు కొన్ని అవయవాల లోపం చేస్తాడు, కానీ వాళ్ళని చూసినప్పుడు మనం ఎంత అదృష్టవంతులం అని మనకి తెలుస్తుందండి. కాబట్టి అలాంటి వ్యక్ అలాంటి వాళ్ళని మనము ఏ విధంగా ఆదరించాలా అనేది మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. ఈ స్టోరీలో మంచి నీతి ఉంటుంది, మనకి ఆలోచింపజేసే విధంగా ఉంటుంది, మనము ఏ విధంగా బ్రతకాలి అనే దాన్ని కూడా ఉంటుంది ఇందులో. కాబట్టి అందరూ స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక గుడ్డివాడు ఒక గుడి ముంగట నేను అంధుణ్ణి, నాకు సహాయం చేయండి అని ఒక బోర్డు అంటే రాసుకొని అక్కడ కూర్చొని అడుక్కుంటూ ఉంటాడనమాట. అయితే చాలామంది ఆ బోర్డు చూసి ఆయనకి చిల్లర వేస్తూ ఉంటారు. అలా ఎవరికి తోచింది వాళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇదంతా గమనించిన ఒక వ్యక్తి మాత్రము ఆయన దగ్గరికి వచ్చి, నీకు ఈ చిల్లర డబ్బులు సరిపోతున్నాయా, నీకు ఒక రోజుకి ఇవి నీకు భోజనానికి సరిపోతాయా, ఎంత వస్తాయి అసలు, ఎందుకు ఇలా నువ్వు ఆ బోర్డుని రాసుకొని ఉన్నావు అని అడుగుతాడు. మరి నేనేం చేయాలి, నాకు కళ్ళు కనపడవు కదా, అందుకే నేను అంధుణ్ణని రాసి అడుక్కుంటున్నాను అని చెప్తాడు. అయితే అడుగుతాడనమాట, ఇవి నీకు ఈ చిల్లర నీకు సరిపోతున్నాయా, ఒక రోజుకు సరిపడిపో సరిపడా నీకు వస్తున్నాయా లేదా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, గుడ్డి వ్యక్తి ఏమంటాడంటే, ఈ చిల్లర అనేవి నాకు ఎక్కువగా సరిపడవు, ఒక పూట భోజనానికి మాత్రమే వస్తాయి, మిగతా ఒక పూట నేను పస్తులు ఉండాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి అవి కూడా రావు, ఏదో అలా కాలం వెల్లదీస్తున్నాను అని చెప్తాడనమాట. చెప్పేసరికి ఆ వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడంటే, నేను ఒకటి చేస్తాను, ఈ బోర్డుని నేను మారుస్తాను, మీ నువ్వు నెక్స్ట్ రోజు గమనించు, నీకు చిల్లర ఎక్కువ వస్తుంది అని చెప్తాడు. అవునా బాబు అని చెప్తాడు. అయితే సరే అంటాడు. సరే అనేసరికి అక్కడ నేను అంధుణ్ణి అనే బోర్డుని చెడిపేసి తనకి నచ్చింది రాసి వెళ్ళిపోతాడు. నువ్వు గమనించు, నేను మళ్ళీ రేపు వస్తానని చెప్పేసి రాసేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు ఆయన వస్తాడు. అయితే నెక్స్ట్ రోజు వచ్చిన తర్వాత, ఈరోజు చిల్లర ఏ విధంగా వచ్చింది నీకు అని అడుగుతాడు. అవును మీరా, అగ్గో మీ గొంతు నేను గుర్తుపెట్టాను, నిన్న వచ్చి బోర్డు చెడిపి రాసింది మీరే కదా, నాకు మీ గొంతు గుర్తుంది, నిన్నటికంటే చిల్లర ఈరోజు నాకు ఎక్కువ వచ్చాయి, ఏం రాశారు ఆ బోర్డు మీద, నాకు ఈరోజు చాలా చిల్లర ఎక్కువగా వచ్చాయి అని ఆనందంతో చెప్తాడనమాట. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, అంటే బోర్డు బోర్డు చెడిపేసి రాసిన వ్యక్తి ఏమంటాడంటే, నేను అంధుణ్ణి, నాకు సహాయం చేయండి అనే దాన్ని నేను చెడిపేసి ఈరోజు చాలా అందమైనది, నేను చూడలేకపోతున్నాను అని రాశాను అని చెప్తాడు. మొదటిది నీ అవిటితనాన్ని తెలియజేస్తుంది, రెండవది మమ్మల్ని ఏ విధంగా బతకాలో మాకు ఆలో ఆలోచింపచేస్తుంది అని చెప్తాడు. ఒకటి, నువ్వు అంధుడు అని మేము నీ మీద జాలి చూపి మేము డబ్బులు వేస్తాము. అదే ఈరోజు అందమైనది నేను చూడలేకపోతున్నానని నువ్వు రాసింది, నువ్వు చూడలేకపోవచ్చు కానీ మేము చూస్తున్నాం కదా, అంటే మేము చూస్తున్నా కూడా నువ్వు అనుభవించలేనిది మేము అనుభవిస్తున్నాం, మేము ఎంత అదృష్టవంతులు అనేది మాకు, మేమేంటనేది మాకు మా జీవితం గురించి మాకు తెలియజేసేది, మేము ఎలా బతకాలో నేర్పించేది. కాబట్టి అది దానికి అందరూ కూడా దానికి అందరు కూడా అంకితం, అంటే I mean దానికి అందరూ ఇష్టపడి ఆ పదాన్ని చాలామంది మనసుకి తాకి నీకు చిల్లరని ఎక్కువ వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవిటితనాన్ని ఒక చిన్న చూపుగా చూడకుండా దేవుడు ఒకరికి అంటే కొన్ని కొంతమందికి కొంత లోపాన్ని ఇచ్చాడు, మిగతా వాళ్ళకి అన్నీ సరిగ్గా అవయవాలు ఇచ్చినా కూడా సహాయం చేసే గుణం కానీ ఎలాంటి మనస్తత్వం కానీ ఉండదు. కానీ ఎప్పుడైతే ఈరోజు అందమైనది నేను ఈరోజు చూడలేకపోతున్నామని బోర్డు ఎప్పుడైతే చదివి ప్రతి ఒక్కరూ స్పందిస్తారు, ప్రతి ఒక్క మనసుని కలిచివేస్తుంది, ప్రతి ఒక్క మనసు స్పందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎలా బతకాలో తెలియజేస్తుంది కానీ చెప్తాడనమాట. నిజంగా కదండి. అంటే ఈ స్టోరీ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే చాలామందికి భగవంతుడు ఏదో ఒక లోపాన్ని ఇస్తాడు, కానీ మనందరికీ కూడా అన్నీ సంపూర్ణమైన అవయవాలు ఇచ్చాడు. కానీ అన్నీ ఇచ్చినా కూడా మనం ఒక్కొక్కసారి సోమరిపోతులాగా ఏమి చేయలేని నిస్సహాయ స్థితుల్లో అంటే కొంత కోల్పోతున్నాం అన్నమాట. అంటే బలహీన పడిపోతున్నాము, ఏమి చేయలేని, నాకేమీ రాదు, నాకేమి చేత కాదు అన్న విధంగా మనము ఒక విధంగా నిరుత్సాహపడుతున్నాం, జీవితంలో సక్సెస్ సాధించలేకపోతున్నాము. అలాంటి వాళ్ళ కోసము ఇది మంచి స్టోరీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంటే అక్కడ ఒక అవిటి వ్యక్తి అయినా కూడా తన బ్రతకడం కోసము తను ఎంతో కొంత తన ఒక తెలిసింది విద్యనే తను అభ్యసిస్తున్నప్పుడు మనకి అన్ని అవయవాలు ఉండి మనం ఎందుకు కష్టపడలేకపోతున్నాము, ఎందుకు విజయాన్ని సాధించలేకపోతున్నాము అనేది మనం ఆలోచిస్తే నిజంగా ప్రతి ఒక్కరికి కూడా మార్పు అనేది వస్తుంది. మనకి ఉన్న మనలో ఉన్న టాలెంట్ ఏందనేది, మనలో మనం ఏం చేయగలం అనేది మనం గ్రహించగలిగి దాన్ని మనము ముందు పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా విజయం సాధిస్తారు. ఈ కష్టాలు సమస్యలు అనేవి ఎవరి దరికి కూడా చేరవండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు ఇచ్చిన దాన్ని సంతోషించి దాన్ని మనం ఏ విధంగా అమలు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దాని మీద మనం దృష్టి పెడితే మనము జీవితంలో సక్సెస్ అవుతామండి. ఈ స్టోరీ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను.